మనము మనముగా ఉండుట, స్వరూపేణ వ్యవస్థితి అని, మన స్వరూపముతో మనము ఉండుట. మన స్వరూపంతో ఉన్నాంగా ఇప్పుడు. మన స్వరూపం ఇది కాదు. మరి మన స్వరూపం ఏమిటి? మనకి గంటకో గడియకో దాహం వేస్తుందా? మంచి తీర్థం పుచ్చుకుంటున్నావా? సాధం ప్రసాదం తీసుకుంటున్నావా? భోజనం చేస్తున్నావా? నిజానికి అసలు మన లక్షణం అది కాదు. మన లక్షణం ఏమిటో వేదం చెప్తుంది, ఉపనిషత్తు చెప్తుంది. ఎలా ఉంటాడు ఈ జీవుడు అంటే అపహత పాప్మ, ఏ పాపములు అంటనటువంటి వాడు, విశోక విమృత్యు, ఆకలి లేదు, దప్పిక లేదు, శోకం లేదు, జర లేదు, మృత్యువు లేదు, ఇవేవి లేవుట మనకి. ఏం లేకపోవడం ఏమిటండి? ఆకలి లేకపోవడం ఏమిటి? కొంచెం అరగంట ఆలస్యం అయిందనుకోండి, ఆకలి వేస్తుందా లేదా? ఒక గంట ఒంటి గంట దాకా అలా సాగించేస్తే వేస్తుంది కదా. కనుక మరి ఆకలి లేదని చెప్తోంది శాస్త్రం మనకి. మనకి ఆకలి ఎలా కలిగింది? ఆకలి కలగడానికి కారణం ఈ శరీరం. ఎంచేత ఒక శరీరంలో ఉన్న ఆయన అమ్ము ఎక్కువ వద్దండి బాబు, చాలు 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 అంట. అలాంటి వాడి పక్కన కూర్చున్న వాడికి ఇబ్బంది. ఎందుకంటే వీడికి ఏమీ అక్కర్లేదు కనుక అది వద్దు ఇది వద్దు అది వద్దు అని తోసేస్తుంటే ఆ పక్కన కూర్చున్న వాడికి అన్నీ కావాలి కనుక ఆయన వద్దంటే ఇంకా ఆ వరుసలో ఒకటొకటి వేసుకుంటూ వెళ్ళిపోయాడు అనుకోండి, అయ్యో ఇంకో రెండు తింటే బాగుండు అనుకునేవాడికి ఈయన పక్కన కూర్చున్నా మనం, ఆయన వద్దంటే ఈయన కావాలంటే బాగుండదు కదా, కనుక ఈయన చాలు చాలు అనాల్సిందే. కనుక మరి ఆకలి కలుగుతుందా లేదా? కలుగుతుంది కదా. ఎలా కలుగుతుంది ఆకలి అంటే శరీరాన్ని బట్టి. ఒక శరీరంలో ఉన్నవాడికి ఎక్కువ ఆకలి వేస్తుంది, ఒక శరీరంలో ఉన్నవాడికి తక్కువ ఆకలి వేస్తుంది. అంటే శరీరాన్ని బట్టి, మన లక్షణం కాదది, శరీరాన్ని బట్టి వచ్చినటువంటి లక్షణం. శరీరం దేన్ని బట్టి వచ్చింది? ఇరుకు పుణ్యమో పాపమో కలిపి చేసుకున్నాం. పుణ్యం చేసుకుంటే స్వర్గానికి, పాపం చేసుకుంటే నరకానికి. పుణ్యం పాపం కలిపి చేసుకుంటే ఇదిగో భూలోకంలో మనం పుడతాం. ఎందుకంటే మనం కాసేపు మంచి ఆనందంగా కులాసాగా ఉంటాం, కాసేపు విచారంగా ఉంటాం, అమ్మో అయ్యో అంటాం, అన్నీ ఉంటాయి కదండి. కనుక పుణ్యం పాపం రెండు ఈ ఇందువలన ఈ శరీరంలో పడ్డాం. ఇంకా బాగా తెలియాలంటే మామూలుగా ఒక గ్లాసు నీళ్లు పట్టుకురండి, చేయి పెట్టి చూడండి ఎలా ఉంటాయి, చల్లగా ఉంటాయి కదా. ఈ నీళ్ళని పట్టుకెళ్ళి ఆ స్టవ్ వెలిగించి స్టవ్లో పోయండి, ఏమవుతాయి? నిప్పారిపోతుంది కదా. అదే ఓ గిన్నెలో పెట్టి ఆ స్టవ్ మీద పెట్టండి, ఇప్పుడు ఏమవుతుంది? ఈ చల్లగా ఉండే నీళ్లు కాస్త ఇప్పుడు వేలు పెడితే ఉడికిపోతుంది, అంత వేడెక్కిపోతాయి. ఏదో శబ్దం భుగ భుగ శబ్దం వస్తూ ఉంటుంది, కొత్త కొత్త అది మరుగుతూ ఉంటుంది కదండి. లేని గుణాలన్నీ వచ్చి వేడిమి వచ్చింది, శబ్దిస్తోంది, దా దాహం కలుగుతోంది, అన్నీ కలిగాయి కదా. మరి అందుచేత ఇప్పుడు ఈ నీటికి తనది కాని స్వభావం వచ్చిందా లేదా? అగ్ని సంపర్కం వలన వచ్చిందా లేదా? అలా నేరుగా అగ్ని సంపర్కంతో రాదు. మరి మధ్యలో ఒకటి వేసాను, ఒక బిందె ఏదో పెట్టినాం కదా, ఆ బిందె అంటే మన ఒళ్ళు, మన శరీరం. ఇదంతా పంచమ స్కంధంలో చాలా విశదంగా జడభరతోపాఖ్యానంలో ఆయన రహుగణుడు అనే రాజుగారికి ఉపదేశం చేసినప్పుడు ఈ వివరాలన్నీ చెబుతాడు. అసలు ఈ శరీరం వలన ఈ మార్పులన్నీ మనకు కలుగుతున్నాయి, ఇది కర్మ వలన, ఇది అనాది. ఈ చక్రం అలా తిరుగుతూ ఉంటుంది. ఏమంటారు? ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి, రీఛార్జ్ చేయాల్సిన అవసరం లేకుండా తనంత తాను ఆ కారు నడుస్తూ ఉంటే అదే రీఛార్జ్ అయిపోతుంది. అలాంటివేవో కనిపెడుతున్నారు, వస్తాయి కదండి. కనుక తనంత తాను ఆ రీఛార్జ్ అవ్వడం అంటే మనం కూడా అంతే, మనంతా మనమే రీఛార్జ్ చేసుకుంటూ ఉంటాం, ఈ చక్రంలో తిరుగుతూ ఉంటాం. దీనికి అందమైన పేరు పెట్టేశారు మన వాళ్ళు, సంసారము అని. సంసారం అంటే సంస్కృతంలో పేరు, అంతేగాని మళ్ళీ దానికి సగం ఇంగ్లీషు సగం ఎలా పెట్టుకోకూడదు. సంస్కృతం పెట్టుకున్న సంసారము అంటే కొంచెం సారం ఉంది అని అర్థం కాదు. సంసారం అంటే సంసరణం అంటే తిరుగుట అని అర్థం. ఇలా తిరుగుతూ ఉంటాం. ఒకసారి మంచి జన్మ, ఒకసారి క్రింది జన్మ, ఒకసారి ఇంద్ర పదవిలో కూర్చున్నాడు ఒక ఆయన, అక్కడేదో సరిగా ప్రవర్తించలేదు. ప్రవర్తించకపోతే ఏమవుతుంది? ఇప్పుడు ఇన్ఛార్జ్ అని అప్పుడప్పుడు ఆఫీసుల్లో ఆఫీసర్ సెలవు పెట్టాడు అనుకోండి, ఆయన ఇన్ఛార్జ్ ఆఫీసర్గా నియమిస్తాడు. ఇన్ఛార్జ్ ఆఫీసర్గా నియమిస్తే ఆ కుర్చీలో కూర్చుని ఫైల్స్ మీద సంతకాలు పెట్టడానికే తప్ప ఆఫీసర్ గారు ఇంటికి వెళ్ళిపోతాను, ఆయన భార్య నా భార్య అంటే కుదురుతుందా? కుదరదుగా. మరి అలాగే ఈ నహుషుడు అనేవాడిని తీసుకెళ్ళి సింహాసనంలో కూర్చోబెట్టారు ఇంద్ర పదవి. వాడు శచీదేవిని కామించి దాంతో ఏమయ్యాడు? కొండ చిలువాయి పడిపోయాడు క్రింద. కనుక ఒకసారి ఉన్నతమైన పదవి, ఒకసారి నీచమైన పదవి ఎలా వచ్చాయి? వాడు చేసుకున్న పనే. కనుక ఎవళ్ళో ఏదో చేసేయడం కాదు, మనకే మనమే చేసుకుని మనం చేసుకున్న మంచి చెడుల వలన ఈ చక్రంలో తిరుగుతూ ఉంటాం. ఇదంతా బోధించేది శ్రీమద్ భాగవతం అంటే. కనుక ఈ చక్రం ఇలా గిరగిరా తిరుగుతూ ఉంటుంది. ఈ చక్రం ఆగాలనుకోండి, ఏం చేయాలి? చాలామందికి ఒక అపోహ. ఈ క్రింద ఉంటాడు, ఇప్పుడు మామూలుగా మీరు రంగుల రాట్నాలు చూస్తున్నారు కదండి, క్రింద ఒక కుర్చీలో కూర్చుంటాడు వీడు, వీడు కళ్ళు తిరుగుతుంది. ఆ పై కుర్చీలో ఎవడో కూర్చున్నాడు, ఒరే బాబు కళ్ళు తిరుగుతున్నాయిరా, నువ్వు పైన ఉన్నావు కదా ఆపు ఆపు అంటే వాడికి కళ్ళు తిరిగినా వాడికతే అంతే, వాడు ఏం చేయలేడు, వాడు కిందికి వస్తాడు, మనము పైకి ఎడతాం. ఎవడని పట్టుకోవాలి? తిప్పేవాడు ఒకడు ఉన్నాడు, ఆ మీట తిప్పేవాడు. ఆ స్విచ్ వేసేవాడిని అడిగామనుకోండి, నాయన కళ్ళు తిరుగుతున్నాయంటే జాగ్రత్తగా మన కుర్చీ క్రిందికి వచ్చే సమయానికి ఆగేలా ఆపుతుంది.
దిగుతాం. ఈ తిప్పేవాడు ఎవరో భగవద్గీతలో కృష్ణ భగవానుడు చెప్పేశాడు. భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా, తిప్పేవాడిని నేను. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా అని. కనుక ఇలా ఈ సంసారంలో తిప్పేటటువంటి వాడు పరమాత్మ గనక ఎవరిని పట్టుకోవాలి మనం? ఆయన్ని పట్టుకుంటే మనం మనంగా మనగలుగుతాం. ముక్తి ముక్తి అంటే మన గుణాలు మళ్ళా ప్రకాశిస్తాయి మనకి. పరమాత్మ సన్నిధానానికి వెళ్ళిన తరువాత కర్మల వలన వచ్చిన శరీరం పడిపోతే పరమాత్మ అనుగ్రహం వలన అక్కడ ఆయన ధామంలో ఇన్ని గుణాలని కలిగి ఉంటాం. ఇది ముక్తి. ఇది చాలా గంభీరమైన విషయం కనుక పదకొండవ స్కంధంలో ఉద్ధవునికి కృష్ణ భగవానుడు అనేకమైన ఉపాఖ్యానములతో కూడిన ఈ విజ్ఞానాన్ని అంతటినీ అంది అందిస్తాడు. ఇక చివరిది ఆశ్రయము అనేది పదవ లక్షణం. ఈ ఆశ్రయం అనేది పన్నెండవ స్కంధం చివరి స్కంధంలో తెలుపబడుతుంది. ఇది పది లక్షణములు కలిగినటువంటి మహాపురాణం శ్రీమద్ భాగవతం అంటే. అందులో దీనికి ఒక క్రమం ఉంది. Bhagavata Saptaha యజ్ఞము అంటే ఆ యజ్ఞంలో భాగవతమును ఎలా పారాయణ చేయాలి. మనకేదో ఇవాళ ఎక్కువ చేద్దాం రేపు తక్కువ చేసుకుందాం అంటే కుదరదు. దాన్ని కూడా ఎలా పారాయణ చేయాలో శాస్త్రమే నిర్దేశించి. మనుకర్దమ సంవాద పర్యంతం ప్రథమే అహని పఠ్యతే. మనుకర్దమ సంవాదము అని మనకి మూడవ స్కంధంలో వస్తుంది. అంటే ఒకటి రెండు మూడవ స్కంధంలో కొంతవరకు మొదటి రోజు పారాయణం చేయాలి. రెండవ రోజున భరతాఖ్యాన పర్యంతం ద్వితీయే అహని శస్యతే, భరతుని చరిత్ర అంటే పంచమ స్కంధం. పంచమ స్కంధంలో భరతుని చరిత్ర వస్తుంది. అంతవరకు రెండవ రోజు పారాయణ చేయాలి. అలాగే పారాయణ స్వాములు మనకి ఇక్కడ అనుగ్రహిస్తూ ఉంటారు, పారాయణ జరుగుతూ ఉంటుంది. మూడవ రోజున సప్తమ స్కంధ పూరణం, ఏడవ స్కంధాన్ని పూర్తి చేయాలి. అంటే ఐదులో మిగతా భాగము ఆరు ఏడు స్కంధాలు పూర్తి అవ్వాలి. నాలుగవ రోజున నవమస్క అష్టమ స్కంధం అవ్వాలి, నవమ స్కంధం అవ్వాలి. దశమ స్కంధంలో ఒక మూడు అధ్యాయాలు అంటే కృష్ణ భగవానుని అవతార ఘట్టం వరకు నాలుగవ రోజున పారాయణం చేయాలి. ఐదవ రోజున హంసోపాఖ్యానం వరకు పదకొండు, ఏడవ రోజున పరిపూర్ణం. ఇది ఒక క్రమం. నిజానికి ఆ క్రమంలో చెప్పుకోవాలి మనం. ఆ క్రమంలో చెప్పుకుంటే ఇన్ని మాటలు చెప్పుకోలేము. ఆ కథని అలా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వెళ్ళిపోవాల్సిందే తప్ప ఇంకా అందులో తత్వాన్ని దాన్ని అనుభవించడానికి అవకాశం ఉండదు. కనుక కొంచెం మనం ఇవి ప్రవచన ప్రక్రియ వేరు, పారాయణ ప్రక్రియ వేరుగా అక్కడ ఆ ప్రక్రియ శాస్త్రీయమైన ప్రక్రియలో సాగుతోంది. ఇక్కడ కొంచెం వినేటటువంటి వాళ్ళందరికీ సుబోధకంగా మనందరం అనుభవిస్తూ ఆనందిస్తూ ఉండడం కోసమని ఆ క్రమంలో సాగుతుంది. రెండవ స్కంధం చెప్పుకున్నాం మనం. మూడవ స్కంధంలో వచ్చేది వరాహావతార కథ. ప్రధానంగా వచ్చేది శ్రీ వరాహావతార కథ, మరి ఒకటి కపిలావతార కథ. ఈ రెండు ఇతివృత్తములు మూడవ స్కంధంలో మనకు చెప్పబడు. పరమాత్మ ఈ సృష్టినంతా చేసిన తరువాత మహీ మగ్న మహాంభసి, బరువు ఎక్కువై నేలంతా నీటిలోకి మునిగిపోయింది, అండభిత్తులోకి పడిపోయింది. అండభిత్తి అంటే బ్రహ్మాండం అని చెప్పుకున్నాం కదా. ఇప్పుడు కొబ్బరికాయ చూస్తూ ఉంటాం కదండి, పైన పెంకు ఉంటుందా? ఆ పెంకుల బ్రహ్మాండానికంతా ఓ గోడ ఉంది. దానికే సంస్కృతంలో భిత్తి అని పేరు కనుక అండభిత్తి, బ్రహ్మాండపు గోడ అని. ఆ అడుగు గోడకు పడిపోయింది ఆ భూమండలం. ఇప్పుడు సృష్టి చేయాలి బ్రహ్మదేవుడు. ఆయనకి పాపం మిగతా విషయాలు తెలియవు. కొందరికి కొన్ని కొన్నే తెలుస్తాయండి. కంటి డాక్టర్కి కన్నే తెలుస్తుంది, చెవి డాక్టర్కి చెవే తెలుస్తుంది. ఈ చెవి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మనకి దగ్గరవాడు కదా అని కన్ను చూడండి అన్నాం అనుకోండి, ప్రమాదం, కన్ను పోయే ప్రమాదం కూడా ఉంటుంది ఆయన వైద్యం చేస్తే. కనుక ఎవరిది వాళ్ళకే. మీకు సృష్టి చేయడం వరకు బాగా తెలుసు బ్రహ్మదేవుడికి, కానీ సమస్య వస్తే ఏం చేయాలి పాపం ఆయనకి తెలియదు. మరి ఆయన ఎవరిని అడగాలి? వాళ్ళ నాన్నగారు శ్రీమన్నారాయణుడు అండి. కనుక ఆయన కళ్ళు మూసుకుని నేనేదో సృష్టి చేద్దాం అనుకున్నాను. వెంటనే ఆయన శరీరం నుంచి ఇద్దరు పుట్టారు. మానవుడికి ఆది మానవుడు, మొదటి మానవుడు ఎవరు అంటే మనువు, మొట్టమొదటి వాడు ఆయన. ఆయన నుంచి పుట్టినవాడు మానవులం మనం అందరం. మనువు నుంచి పుట్టాం కనుక మానవులం అయ్యాం మనం అందరం. ఆ మనువు ఎలా పుట్టాడు అంటే తస్య కాయమభూద్వేధ, బ్రహ్మదేవుడి శరీరం రెండు విభాగములుగా అయితే ఒక విభాగం నుంచి పురుషుడు, ఒక విభాగం నుంచి స్త్రీ జన్మించు. ఆ పురుషునికి ఏం పేరు? ఈయనకి స్వయంభూహు, బ్రహ్మదేవుడికి పేరు. స్వయంభూహు అన్న ఆయన నుంచి పుట్టాడు గనక స్వయంభువ మనువు, మొదటి మనువు అనమాట. ఈ పుట్టినావిడ అంటే మగపిల్లవాడు ఆడపిల్ల పుట్టడం కాదు, దంపతులే జన్మించారు. ఆవిడ శతరూప అనేటటువంటి ఆమె ఆమె వారిరువురు దంపతులు. పుట్టిన తర్వాత మనువుని నాయన ఈ జగత్తునంతా నువ్వు లోకంలో అందరినీ సృష్టించు, పరిపాలన అది ధర్మ పరిపాలన చెయ్యి అంటే ఎక్కడ చేయమంటారండి? ఉన్న నేలంతా సముద్రంలో పడిపోయింది కనుక మీరు మళ్ళా నాకు ఏమైనా ఆ భూమండలాన్ని పైకి తీసిస్తే దాని మీద నేను అంతి విస్తరింపజేస్తానండి అన్న. అంటే ఈయనకి ఏం చేయాలో తెలియక పాపం బ్రహ్మదేవుడు అలా కళ్ళు మూసుకుని స్వామి ఏంటి ఆదిలోనే హంసపాదు అని బాధపడుతూ ఉంటే నాసా వివరాత్ సహసానఖ పరాహతో గోనిరగాదంగుష్ఠ పరిమాణత.
ఆయన నాసికా పుటం నుంచి ఒక వరాహం జారిపడి అలా చూస్తూ ఆశ్చర్యపోయాడు ఈయన. అలా చూస్తూ ఉండగానే క్షణాత్ గండ శిలామయ క్షణమాత్ర ప్రవృధే, అలా చూస్తూ ఉంటే అలా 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 పెరిగిపోయాడు ఆయన. ఓ పెద్ద పర్వతంలా అయిపోయి గర్జించాడు. ఈయన ఏదో స్తోత్రం చేస్తున్నాడు, పట్టించుకోలేదు. అండభిత్తులోకి వెళ్ళిపోయాడు. భూమండలాన్ని పైకి ఉద్ధరించాడు. ఇది పరమాత్మ యొక్క వరాహావతారము. ఎలా వచ్చింది? బ్రహ్మదేవుడు సృజించినది కాదు, చమత్కారం. పరమాత్మ తానే బ్రహ్మ నుండి జన్మించాడు. విచిత్రం అంటే ఆయన నాసాపుటం నుంచి అవతరించాడు కదా పరమాత్మ. కనుక ఇది సర్గమా విసర్గమా అంటే వరాహావతారం అనేది విసర్గమని చెప్పడానికి వీల్లేదు, స్వేచ్ఛతోటి స్వీకరించిన అవతారం. సర్గమని చెప్పడానికి వీల్లేదు, బ్రహ్మదేవుడి నాసాపుటం నుంచి వచ్చినటువంటిది. అలా చమత్కారంగా సర్గం విసర్గంతో కలిపి చెప్పబడుతుంది కనుక తృతీయ స్కంధంలో వచ్చాడు ఆయన. వచ్చిన ఆయన భూమండలాన్ని పైకి ఉద్ధరించాడు. ఉద్ధరించిన తర్వాత ఇంతలో ఎవరో ఒకడు, ఒక పెద్ద అసురుడు అడ్డుకున్నట్టు వాణ్ణి జయించాడు ఈయన, సంహరించాడు. వాడిని సంహరించి ఆ నీటిలో తిరుగుతుంటే ఎలా ఉందిట, ఈ హిరణ్యాక్షుడు అనే అసురుడు వాడిని తన కోరతోటి పొడవడం వలన వాడి రక్తం అంతా కూడా తద్రక్త పంకాంకితం అయిపోయింది సముద్రం అంతా. ఆ సముద్రంలో తిరుగుతున్నాడు ఈయన వరాహస్వామి అని వర్ణిస్తాడు. మనకి ప్రశ్నలు ఏం రావనుకోండి, కానీ అక్కడ ఆ వ్యాఖ్యాతలు ప్రశ్న వేసుకుంటారు. వరాహస్వామి హిరణ్యాక్షుడును, హిరణ్యాక్షుడా వాడెవడండి, వాడి చరిత్ర ఏమిటి అంటే ఆ చరిత్ర అంతా వర్ణించి చెబుతాడు. హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు కవల పిల్లలు ఇద్దరు కూడా ఎలా పుట్టారు, వాళ్ళ అమ్మగారు ఎంతకాలం వీళ్ళని కడుపులో మోసింది అంటే వంద సంవత్సరాలు మోసింది. గర్భంలో హిరణ్యాక్షుణ్ణి హిరణ్యకశ్యపుణ్ణి నూరు సంవత్సరాలు ఆవిడ గర్భంలోనే ధరించి ఉంది. ఎందుకని? ఏదో ఒక శాపం. ఏమిటి శాపం? పుడితే శ్రీమన్నారాయణుడి చేతిలో వీళ్ళు మరణిస్తారు అని. కనుక పుట్టాడు అనుకుని మళ్ళా ఉత్తర క్షణంలో గిట్టాడు అని నేను ఈ దుఃఖాన్ని భరించలేను కనుక ఏమో ఎక్కడ భగవంతుడు సంహరించేస్తాడో అని ఎంతకాలం భరిస్తుంది? నూరేళ్లు భరించింది. భరించి కన్నది ఈ ఇద్దరిని. వాళ్ళిద్దరు ఎవరు అంటే దాన్ని వర్ణిస్తారు.